తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర గల అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ గణపతి దేవాలయం సికింద్రాబాద్ వినాయక చవితి నవరోత్ోత్సవాల సందర్భంగా స్వామివారికి మొదటి రోజు అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను ఎస్ఎస్ జయరాజ్ తెలంగాణ రాష్ట్ర పద్మశాల సంఘం కార్యదర్శి ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణంలో నియమ నిష్టలతో చేనేత కళాకారులు దత్తాత్రేయ రాపోలు గణేష్ చులూరు లక్ష్మయ్య వనం యాదగిరి అంజయ్య కళాకారులు తయారు చేస్తున్న పనులను దేవాలయ పూజారులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్గనైజర్ జయరాజ్ మాట్లాడుతూ చేనేత కళాకారులు కలలు కనుమరుగు కాకుండా కాపాడుకోవలసిందిగా ఆ భగవంతుని ఈ సందర్భంగా కోరుకుంటున్నామన్నారు జై పద్మశాలి సికింద్రాబాదులో పట్టుబడుత సంవత్సరాల చరిత్ర కళ గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం పాద్రి కానీ జరుగు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అత్యంత వైభవత్పందంగా జరుగుతున్నది ఈ యొక్క వార్షికోత్సవాలకు ప్రతి సంవత్సరం పాద్రి కానీ పద్మశాలి చిన్నంత కళాకారుల పక్షాన मैंने म इतना बद రామలా వారి కళ్యాణోత్సవం సందర్భంగా ఈ యొక్క భద్రాచలంలోని సీతారామ దేవాలయంలో అలాగే హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టూరులో కార్మంత్ స్వామి అక్కడ సింహవాని మాతా దమ్మవారి దేవాలయంలో లాల్ దర్వాజా మరి అక్కడ మాతాదేవులు విశిష్టమైన దేవాలయాన్ని